హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇవాళ హోమ్ టూర్ వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ ఇదేనండి మా ఇల్లు. నేను టైలరింగ్ చేస్తానండి. గ్యాస్ స్టవ్ అనేది నేను బయట పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇంట్లో వేడిగా ఉంటుందండి. మా పాపకి ఘాటు అనేది పడదండి. మా పెద్ద పాపకి కొంచెము డస్ట్ ఎలర్జీ ఉందండి. ఇంట్లో వేడిగా ఉంటుందని వండనండి, నేను బయటనే పెట్టుకుంటానండి. ఇంతకుముందు షార్ట్లో వీడియో పెట్టానండి, హోమ్ టూర్ అని చిన్నగా షార్ట్. అయితే అంతగా పెద్దగా రెస్పాన్స్ రాలేదండి. అందుకే ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నానండి.
ఇదిగో ఇదేనండి మా రూము. చూసారా ఎలా ఉందో? చిన్నదే, ఒక్కటే రూమ్ అండి మాది. ఒక్కటే రూమ్ ఉంటుందండి. అన్నీ ఇందులోనే చదురుకోవాల్సి వస్తుందండి.
ఇవే సెల్ఫ్ అండి. ఇది నేను తయారు చేసుకున్న సెల్ఫ్లు అండి. ఇవి చెక్కలతో చేసుకున్నానండి. 3 చెక్కలు పెట్టి 3 ర్యాకులాగా సెల్ఫ్లు చేసుకున్నానండి, బట్టలు పెట్టుకోవటానికి వీలుగా ఉంటుందని
అండి. ఇవి కొత్త బట్టలండి. బీరువా అనేది లేదండి మా ఇంట్లో, అందుకనేసి ఇందులోనే పెట్టేసి ఇట్లా చేస్తానండి. మాది చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. ఇదిగో చూడండి, ఏదైనా సరే నీట్గా పెట్టాలండి. ఒక్కటే రూమ్ కదండి, చదరాలి, రోజు చదురుకోవాలండి.
మా పిల్లల్ని స్కూలుకు పంపించేటప్పుడు ఎక్కడెక్కడే హడావిడి హడావిడి అయిద్దండి. ఎక్కడెక్కడే పడేస్తారండి వాళ్ళు కూడా హడావిడిలో. వాళ్ళని బస్సు ఎక్కించాక అన్నీ నీట్గా చదురుకుంటానండి.
చూడండి, ఇది మా ఫ్రిడ్జ్ అండి. అయితే నేను ఒకటి చేస్తానండి. కొత్తిమీర మనకి తొందరగా ఖరాబ్ అవుతుంది కదండి. ఇదిగో ఇలా చేస్తానండి. వాటర్ పోసి వాటర్లో కొత్తిమీర ఏర్లు ఉంటాయి కదండి, ఇలా ఇగో ఇలా పెడతానండి వాటర్లో. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి, వడబడదు, నిగనిగలా ఆడుకుంటూ ఉంటుంది. చూడండి, తీసి చూపిస్తాను. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి. వారం 10 రోజులైనా ఇలానే ఉంటుందండి, కొంచెం కూడా ఖరాబ్ అవ్వదు. మళ్ళీ కూరగాయలు తీసుకొచ్చేదాకా నాకు వస్తుందండి అది. ఇప్పటికే 3-4 డేస్ అయిందండి కూరగాయలు తీసుకొచ్చి, అయినా అది ఫ్రెష్గానే ఉందండి ఇంకా. ఇదిగోండి, బస్తాలలో పెట్టేసి పైనేసానండి. మాకు ఇల్లు కట్టుకోవాలని చాలా డ్రీమ్ అండి. ఇల్లు తొందరగా అవ్వాలని ఉంటుందండి. కానీ ఇల్లు కట్టడానికి మనీ అనేది లేక ఆఫ్ చేసామండి. ప్లేస్ అయితే ఉందండి, కట్టుకోవటానికి మనీ అనేదే లేదండి. అదే ట్రై చేస్తున్న మా డ్రీమ్ మా ఇల్లేనండి. ఇల్లు కట్టాక పెద్ద హోమ్ టూర్ చేయాలని నాకు ఉందండి.
ఇదే అండి, ఇదే మా చిన్న ఫ్యామిలీ అండి. మా చిన్న ఇల్లు అండి. మేము నలుగురు ఉంటామండి. మా వారు, మా ఇద్దరు పిల్లలండి. మా పెద్ద పాప 7th class చదువుతుందండి. మా చిన్న పాప ఫస్ట్ క్లాస్ అండి. వాళ్ళని కూడా చాలాసార్లు వీడియోలో చూపించానండి.
ఇవి ఇగో మేము ఫిల్టర్ నీళ్ళు తాగుతామండి. పంపు నీళ్ళు వస్తాయి కదా, అవి ఫిల్టర్లో పోసుకొని తాగుతామండి. ఇదే మా కిచెన్, చిన్న కిచెన్ అండి. ఇది కిచెన్ అన్నట్టే మాకు. బయట చూపిస్తానండి. ఇగో మిషన్ మీద బట్టలు చూడండి ఎన్ని వస్తాయో. అవి ఇవన్నీ కుట్టేటియేనండి. ఇవన్నీ కుట్టాలంటే నడుము నొప్పి వచ్చేసిద్దండి. రోజుకు ఒక 2 బ్లౌజులు 3 బ్లౌజులు అయితే స్టిచ్ చేయగలుగుతానండి. ఇవాళ వీడియో చేద్దామనేసి మిషన్ పెట్టలేదండి. చూసారా, ఇవన్నీ చీరలు బ్లౌజులు ఇవన్నీ స్టిచ్ చేసేవేనండి. ఈ మిషన్ అనేది నేను 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నానండి. 1 ఇయర్ అయిందండి తీసుకొని. అంతకుముందుకి తెల్ల మిషన్ అని సింగర్ మిషన్ ఉందండి, అది కొంచెం ఖరాబ్ అయిందని ఈ మిషన్ తీసుకున్నానండి. ఇది 1 ఇయర్ అండి తీసుకొని. అయితే ఇవి కొన్న డబ్బులు 10,000 అయిందండి. ఆ 10,000 కంప్లీట్ అయిపోయిందండి. అసలు తీసుకున్న అప్పు తీర్చేసాము. మిషన్ ఉందండి మాకు. ఇక ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు, చిన్న ఇల్లు ఇది. అక్కడ మాకు ఒక సంపండి, వాటర్ వస్తుందండి అందులో వాటర్. ఇవి 2 ఉంటాయండి, అక్కడ ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి ఉంటుందండి. ఇంతే ఫ్రెండ్స్ మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇల్లు ప్రస్తుతానికైతే ఇదండి. మా ఫ్యూచర్లో మా ఇల్లు కట్టుకున్నాక ఒరిజినల్ హోమ్ టూర్ తీస్తానండి నేను, కంపల్సరీగా తీస్తాను కదండి. చూసారా మా పూజ గది ఎలా ఉందో? బట్టల పక్కన మా పూజ గదండి.
Thank you friends. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.